విజయవాడ వరదకు కారణం కృష్ణా రివర్ కాదు, బుడమేరు వాగు. విజయవాడను ముంపుకు గురిచేసిన బుడమేరు వాగు చరిత్ర గురించి తెలుసుకుందాం. బుడమేరు వాగు కృష్ణా జిల్లాలో గల మైలవరం కొండల్లో పుట్టిన పెద్ద వాగు. ఇది అరిగిపల్లి, కొండపల్లి అనే రెండు కొండల మధ్య మొదలవుతుంది.
ఏమో తెలీదు. ఏం నీళ్ళు అంటే ఎక్కడ కొడతారేమో పిల్లలు. టూ డేస్ ఎందుకు తెలియదు కానీ.
ఏడాది పొడవునా ఏదో ఒక స్థాయిలో ఈ వాగులో నీళ్లు ఉంటాయి. బుడమేరు వాగు అరిగిపల్లి, కొండపల్లి కొండలలో పుట్టి నూట అరవై కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. బుడమేరు వాగు వరదలను నియంత్రి నివారించడానికి వెలగలేరు వద్ద వెలగలేరు రెగ్యులేటర్ను నిర్మించారు. ఈ రెగ్యులేటర్లో పదకొండు వేల క్యూసెక్ల నీరు సామర్థ్యం కలదు. దీనిని ఆధునీకరణ చేయు నిమిత్తం దీని సామర్థ్యం పదిహేడు వేల క్యూసెక్ల వరకు పెంచేలా ప్లాన్ చేశారు. కానీ ముప్పై ఏడు వేల క్యూసెక్ల వరద నీరు వచ్చినట్లు లెక్కలు చెబుతున్నాయి. వెలగలేరు రెగ్యులేటర్ నుండి బుడమేరు డైవర్షన్ ఛానల్గా పిలువబడిన ఒక కాలువ ఉంది. బుడమేరు డైవర్షన్ ఛానల్ ద్వారా నార్ల తాతారావు తాప విద్యుత్ కేంద్రం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. పోలవరం కుడి కాలువ వెలగలేరు రెగ్యులేటర్ వద్ద ముగిసి బుడమేరు డైవర్షన్ ఛానల్లో కలుస్తుంది. బుడమేరు వాగుకు ఎడమవైపు విజయవాడలోని శాంతినగర్ వద్ద మూడు చోట్ల గండ్లు పడ్డాయి. బుడమేరు వాగుకు కుడివైపున ఏడు గండ్లు చిన్న చిన్న గండ్లు పడ్డాయి. బుడమేరు వాగుకు ఎడమవైపునున్న మూడు గండ్లు విజయవాడకు ఎక్కువ నష్టాన్ని కలుగజేశాయి. ఈ మూడు గండ్ల వలన విజయవాడలోని సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట, నందమూరి నగర్ మొదలగు ప్రాంతాలన్నీ ముంపుకు గురైనాయి. అసలు ఈ వరద రావడానికి కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. వెలగలేరు రెగ్యులేటర్కు ఊహించని వరద ప్రవాహం వచ్చింది. దీని సామర్థ్యం పదకొండు వేల క్యూసెక్లు ఉండగా దీనిలోని వచ్చిన వరద ముప్పై ఏడు వేల నుండి నలభై ఐదు వేల క్యూసెక్ల నీరు వచ్చినట్లు లెక్కలు చెబుతున్నాయి. దీనితో తప్పనిసరి పరిస్థితుల్లో నీరు బుడమేరు వాగులోకి వదలవలసి వచ్చింది. ఇక్కడ వెలగలేరు రెగ్యులేటర్ నిర్వహణ లోపం కనబడుతుంది. బుడమేరు వాగుకు తెలంగాణ నుండి చిన్న చిన్న వాగులు వంకల ద్వారా వరద నీరు రావడం కూడా ఇదొక కారణం. బుడమేరు వాగుకు ఆ పరివాహక ప్రాంతం చాలా వరకు ఆక్రమణకు గురైంది. ఇదొక కారణం. బుడమేరు వాగులో వరద నీరు కలవాల్సిన కొల్లేరు పరివాహక ప్రాంతం కూడా రొయ్యల చెరువులు, చేపల చెరువులతో ఆక్రమణలకు గురి కావడం వలన ఈ వాటరు త్వరగా కొల్లేరు సరస్సులోకి వెళ్ళలేకపోయింది. కృష్ణా నదిలో వరద ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల బుడమేరు డైవర్షన్ ఛానల్ ద్వారా కృష్ణా నది సంగమంలోనికి నీరు వెళ్ళలేకపోయింది. సహాయ చర్యలను ఒకసారి చూద్దాం. విజయవాడ ముంపు ప్రాంతాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెల్లవారుజామున మూడు గంటల వరకు ఆ ప్రాంతాలను సందర్శించి ప్రజలకు ధైర్యం చెప్పడం, కొంతమంది వరద బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం అనేది చేయించారు. మొత్తం రెండు లక్షల ఎనభై రెండు వేల మంది వరద బాధితులకు మొదట్లో ఆహారం, పాలు, నీరు ఇవ్వడంలో ఇబ్బంది పడినా తర్వాత నుంచి అందరికీ అందించడంలో ప్రభుత్వం సఫలమైంది. ప్రభుత్వం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వరదలో చిక్కుకున్న వారిని రక్షించడానికి ఫోన్ నంబర్స్ను ప్రకటించి కాల్ సెంటర్లను సిద్ధం చేసి పర్యవేక్షించారు. వరద బాధితులకు ఆహారం, పాలు, నీరు, బిస్కెట్స్ అందించడానికి డ్రోన్లు, హెలికాప్టర్లు, లారీలు, అందుబాటులో ఉన్న అన్ని వాహనాలను ఉపయోగించారు. ముంపు నుంచి తేరుకున్న ప్రాంతాలలోని ఇళ్లను, వీధులను వంద ఫైర్ ఇంజన్ల సహాయంతో శుభ్రం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ఇంటిని బురదను శుభ్రం చేయడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. ముంపు ప్రాంతాల వారు తమ బంధువుల ఇళ్లకు వెళ్ళడానికి నూట అరవై ఉచిత బస్సు సర్వీసులు కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ముంపు ప్రాంతాల ప్రజలకు ఇరవై ఐదు కేజీల బియ్యం, నూనె ఒక లీటరు, పంచదార ఒక కేజీ, కందిపప్పు ఒక కేజీ, ఉల్లిపాయలు రెండు కేజీలు, ఆలుగడ్డలు రెండు కేజీలు చొప్పున ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పంపిణీ చేసింది. అసలు ఈ వరద పాపం ఎవరిది? గత ప్రభుత్వంలో కనీసం వాగు మెయింటెనెన్స్ చేయలేని జగన్ ప్రభుత్వానిదా, లేక హనీమూన్ పీరియడ్లో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వానిదా? కామెంట్ చేయండి.